ఈ శారీకి వచ్చి స్టోన్స్ వచ్చేసిందని కింద లైన్ అంతానే, అందు గురించి అనేసి నేను పైనుంచే ఫాల్స్ వేస్తున్నాను. నేను ఎలా వేస్తున్నానో అలా మీరు కూడా వేసుకోండి. ఎప్పుడైనా ఇటువంటివి వస్తే కనుక. మీకు దగ్గరగా పెడితే వేస్తాను వీడియో చూడండి. ఆపోజిట్లో పెట్టి వేస్తున్నాను. ఎప్పుడు కూడా నేను చీర కిందకి పెట్టి ఫాల్స్ పైకి పెట్టి వేసుకుంటాం. అయితే నేను ఫాల్స్ పైకే పెట్టి వేస్తున్నాను, ఎందుకంటే అండి ఈ స్టోన్స్ పాదాన్ని అన్న పళ్ళు ప్లేట్ని కానీ పాడు చేస్తాయేమోననేసి పైనుంచి అయితే చూసుకుంటూ వేయచ్చు కదా అనేసి పైనుంచి వేస్తున్నాను. నెమ్మదిగా కుట్టుకోవాలి. ఇది చిన్న స్టోన్ కాబట్టి సైడ్ వేసేస్తుంది. పెద్ద స్టోన్స్కి అయితే ఎటువంటి ప్రయోగం అయితే చేయకూడదండి అసలు. ఎక్కువగానే స్టోన్స్ శారీస్ ఎక్కువనే కదండి, అందుకనేసి మీకు ఈ ఫాల్స్ అయితే నేను చూపిస్తున్నాను. నెమ్మదిగా కొంచెం కొంచెం పెట్టుకుంటూ కుట్టుకోవాలండి. మనం వేసే కుట్టు ఫాల్స్ మీద కూడా పడాలండి, పడుతుందో లేదో చూసుకోవాలి. అయితే నేను ఫాల్స్ తక్కువ పెట్టి ఈ కరువులు ఉన్నాయన్నీ కూడా ఈ కట్ వర్క్ కింద వచ్చిందంతా కూడా కొంచెం ఎక్స్ట్రా ముందుకు పెడుతున్నాను. ఈ మధ్యలో గ్యాప్ వచ్చింది చూసారా, ఈ గ్యాప్లో అయితే నేను కుట్టు వేస్తున్నాను. ఈ గ్యాప్ దగ్గరే ఫాల్స్ ఉండేలా చూస్తున్నానండి. ఇలా పెట్టి కూడా వేయచ్చు, అయితే ఫాల్స్ బయటికి కనిపించి అందం ఉండదండి. అందుకు ఫాల్స్ కనిపించకుండా అయితే వాటికి నేను కుడుతున్నాను. వేసుకుంటూ చూసుకుంటూ ఉండాలండి, ఫాల్స్ మీద పడుతుందో లేదో కుట్టు. స్టోన్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. మిగిలింది వచ్చి ప్లెయిన్ క్లాతే. ఇలా అయితే వేసుకోండి ఫాల్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.